హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళిద్దరు మళ్ళీ ఎక్కడికి బయలుదేరారు అని అనుకుంటున్నారా? ఫారెన్ కంట్రీస్కి అయితే కాదండి, తిరుమల వెళ్ళాలి అని అనుకున్నాము. తిరుమల వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో తీసుకున్న పిక్స్ ఇవన్నీ. మా తిరుమల ప్రయాణం ఎలా జరిగిందో వీడియో పెడతాను, అందరూ చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కోవిడ్ తరువాత తిరుపతికి వెళ్ళాలనుకున్నా కుదరలేదు. ఎందుకంటే మా అత్తమ్మ మామయ్య చనిపోయారు. అందువల్ల మాకు సంవత్సరం అయ్యేదాకా వెళ్ళకూడదు అన్నారు. ఇంకా అమెరికా నుంచి వచ్చిన దగ్గర నుంచి వెళ్దాము అనుకుంటున్నాము. ఇప్పుడు కుదిరింది, ఇప్పుడు వెళ్ళాలి అనుకొని రెడీ అయ్యాము. 3:30కి లేచి స్నానాలు అవి చేసేసి ఇంట్లో పనంతా చేసేసుకొని దీపావళిని వెలిగించుకొని చిన్నగా పూజ చేసేసుకొని ఇంకా బయలుదేరి ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. మా ఫ్లైట్ అయితే 6:30కి. మేము ఎయిర్పోర్ట్కి అయితే మా కారులోనే వచ్చేసాము. 3 డేస్ మా జర్నీ. ఈ 3 డేస్ ఎయిర్పోర్ట్లోనే ఉంచేద్దాము అనుకున్నాము కార్ని. అందుకని ఎయిర్పోర్ట్లోనే పార్కింగ్లో కార్ని పెట్టేసి ఫ్లైట్ ఎక్కేసాము. ఇంకా ఫ్లైట్ ఎక్కాక చిన్నగా ఒక కునుకు వేసాము. జర్నీ అంతా 50 మినిట్స్. చాలా ఫాస్ట్గా వచ్చేసినట్టు అనిపించింది. తిరుపతి ఎయిర్పోర్ట్ వచ్చేసింది. ఇంకా ఫ్లైట్ దిగంగానే ఇట్లా బస్సులో ఎక్కించుకొని వాడు ఎయిర్పోర్ట్ లోపలికి తీసుకెళ్ళాడు. ఇంకా మా లగేజ్ అంతా మేము పిక్ చేసుకొని అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే అక్కడ మేము కొన్ని పిక్స్ దిగేసి ఇంకా మా లగేజ్ తీసుకొని మా క్యాబ్ డ్రైవర్ని మేము హైదరాబాద్లోనే మాట్లాడుకుని ఉన్నాము. వాడు ఎయిర్పోర్ట్కి వచ్చేసాడు. ఇంకా కార్ ఎక్కేసి మా వారి సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇద్దరము మళ్ళీ ముందు పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాము, తర్వాత కుదరదు అని చెప్పేసి మాకు టైం ఉండింది కాబట్టి పద్మావతి అమ్మవారి దర్శనానికి వచ్చేసాము. అక్కడ అమ్మవారి దర్శనం చేసేసుకొని ఉన్నాము.
అమ్మవారికి కుంకుమార్చన చేయించుకున్నాము.
అమ్మవారి దగ్గర కూర్చోబెట్టి మా ఇద్దరిని అలా దంపతుల్ని ఒక 10 జంటల్ని కూర్చోబెట్టి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయించారు.
ఇంకా బయటకు వచ్చేసి గుడి దగ్గర అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టే ఒక ప్లేస్ ఉంటుంది. దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టేసుకున్నాము. మేము ఏ గుడికి వెళ్ళినా 365 ఒత్తులు వెలిగించే అలవాటు. ముందు దీపం అయితే వెలిగించేసాము. వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి దండం పెట్టేసుకొని చక్కగా ఇంకా అక్కడ అమ్మవారి సన్నిధి కాబట్టి పసుపు కుంకుమ గాజులు కొనుక్కొని అక్కడి నుంచి మళ్ళీ క్యాబ్ ఎక్కేసి తిరుమలకి బయలుదేరాము. ఏ అమ్మవారి గుళ్ళకి వెళ్ళినా కానీ పుణ్యక్షేత్రాలకి పసుపు కుంకుమ గాజులు కొనడం అయితే మాకు అలవాటు. ఆ పసుపు కుంకుమ గాజుల్ని ఒక 5 మంది ముత్తైదువులకి మేము పంచుతాము లడ్డు ప్రసాదంతో పాటు. ప్రసాదం తెచ్చిన వరకు అయితే ఎంతమందికి వస్తే అంతమందికి పంచేస్తాము. ఇంకా మా వారికి తెలిసిన వాళ్ళ ద్వారా అక్కడ రూము ఒకటి పెద్దదే బుక్ అయింది. ఇది మాకు అలాట్ చేసిన రూము, కొంచెం పెద్దది, అన్ని ఫెసిలిటీస్ ఇందులో ఉన్నాయి. ఇంకా రూమ్కి వెళ్ళాక స్నానం చేసి మా వారు తలనీలాలు సమర్పించుకోవడానికి కిందకి వెళ్ళాము. తిరుపతికి వెళ్తే మాత్రం తప్పకుండా మా వారు తలనీలాలు సమర్పించుకుంటారు స్వామికి. కోటి కోటి దండాలయ్య కోనేటి రాయుడ, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా
ఇంకా మళ్ళీ రూమ్కి వెళ్ళి స్నానం అది చేసేసి.
మాకు రూమ్ ఇచ్చిన బిల్డింగ్లోనే క్యాంటీన్ కూడా ఉంది. కిందకు వచ్చి స్వామికి నమస్కారం చేసుకొని క్యాంటీన్లో ఊతప్పము పొంగలి ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా అది తినేసి రూమ్కి వచ్చేసి పడుకొని మళ్ళీ మార్నింగే లేచి రెడీ అయ్యి దర్శనానికి అన్నీ రెడీ చేసుకొని ఇంకా దర్శనానికి బయలుదేరాము. స్వామి సన్నిధిలో ఆ రూమ్లో పడుకో ఉంటే భగవంతుని సన్నిధిలో పడుకున్నందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండిందండి.
ఇంకా పొద్దున్న లేసి ఇలాగ రెడీ అయ్యేసి గుడికి వెళ్ళాము. దర్శనం అది 1 అవర్లో జరిగిపోయింది. ఇంకా 1 అవర్లో దర్శనం చేసేసుకొని లడ్డూలు తీసేసుకొని ఇంకా బయట ఇక్కడ స్వామికి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇది. ఇక్కడికి వచ్చేసి 365 ఒత్తులు వెలిగించేసి స్వామికి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ గుడి ఎదురుగా స్వామికి నమస్కారం చేసుకున్నాము.
ఆపద మొక్కులవాడ ఓ శ్రీనివాస, అడుగడుగున కాపాడి తిరుమలగిరివాస, శ్రీనివాస శ్రీనివాస.
తండ్రి, తెలిసి తెలియక చేసిన తప్పుల్ని క్షమించి మమ్మల్ని చల్లగా కరుణించి కాపాడండి తండ్రి అని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థన చేసుకున్నాము. నేను ఏ పూజ చేసినా ఏది చేసినా కానీ మా వారి చెయ్యి కూడా పట్టి చేయిస్తాను. నేను చేసే పనిలో కొంచెం పుణ్యం వచ్చినా మా వారికి కూడా ఆ పుణ్యం రావాలి అని చెప్పి ఆయన చెయ్యి కూడా పట్టి చేయిస్తాను. ఆడవాళ్ళకున్న ఓపిక సహనము మగవాళ్ళకి ఉండదు కదా, అందుకని నేను దగ్గరుండి అన్నీ చూసుకుంటాను. ఇంకా అక్కడ లడ్డూలు అవి కొనేసుకొని ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి కొనుక్కున్నాము. అవి కొనుక్కొని ఇక్కడ ఒక 4 ఫోటోలు దిగేసి ఇంకా మాకు అలాట్ చేసిన బిల్డింగ్కి వెళ్ళిపోయాము. అక్కడే క్యాంటీన్ ఉంది కాబట్టి అక్కడే లంచ్ చేసేసి మళ్ళీ బయట పార్క్ లాగా ఉంటే కాసేపు ఆ పార్కులో అలాగా తిరిగాము. తిరిగి ఇంకా కొన్ని పిక్స్ దిగేసి ఇంకా రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాము. 6 o'clock వరకు పడుకున్నాము. 6కి మళ్ళీ లేచి కొంచెం ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పేసుకొని వేసేసుకొని వేడివేడిగా స్నానం చేసేసాము.
రూమ్లో గీజర్ ఉంది కాబట్టి
బాడీ పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయి అని చెప్పేసి స్నానం చేసి కిందకు వచ్చి డిన్నర్ చేసి మళ్ళీ పడుకొని మార్నింగ్ లేసేసాము. ఇంకా మార్నింగ్ లేచి స్నానాలు అవి చేసేసి కిందకు వచ్చి టిఫిన్ తినేసి కాఫీ అవి తాగేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ ఫొటోస్ పెట్టున్నారు. ఇక్కడ కొన్ని పిక్స్ దిగేసి ఇంకా రెడీ అయిపోయి కిందకు వచ్చేసాము. తిరుపతికి వచ్చేసాము. తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. ఇస్కాన్ టెంపుల్ చూద్దామని. ఇస్కాన్ టెంపుల్ చాలా బాగుంది, చాలా పెద్దది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వచ్చాము.
ఇంకా అక్కడి నుంచి కపిల్ తీర్థం వచ్చాము.
కపిల్ తీర్థం మెయిన్ ఎంట్రన్స్లో డ్రాప్ చేశాడు ట్యాక్సీ అతను. ఇంకా లోపలికి రావడానికి 1 కిలోమీటర్ ఉంటుంది. దారిలో హనుమాన్ టెంపుల్, దాని ముందు ఇక్కడ ఇలాగా ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఇలాగా ఎలిఫెంట్స్ దగ్గర కొన్ని ఫొటోస్ దిగేసి లోపలికి వెళ్ళాము. లోపల కపిల్ తీర్థం వాటర్ టచ్ చేయడానికి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అక్కడికి వచ్చి ఆ వాటర్లో దిగాము. ఎక్కడో కొండల్లోంచి వాటర్ అంతా డ్రాపులుగా పడి ఇక్కడ ఒక కోనేరు లాగా తయారైంది. ఇవి పుణ్య జలం అని చెప్పేసి ఇక్కడ అందరూ స్నానాలు చేస్తారు. మేము కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద వాటర్ చల్లేసుకొని ఇంకా అక్కడి నుంచి కపిలేశ్వరిని దర్శించుకోవడం కోసము వెళ్తాము అనుకొని కపిలేశ్వరిని దర్శించుకోవడం కోసం వెళ్ళాము.
ఈ పక్కనే ఉందన్నమాట పెద్ద టెంపుల్ అది. చాలా జనం ఉన్నారు. ఈ దర్శనం చేసుకోవడానికి మా వెనకాల ఉండేదే టెంపుల్. ఆ దర్శనం చేసుకోవడానికి మాకు ఇంచుమించు హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ టైం పట్టింది.
ఒక సన్న గుహలాగా ఉంటుంది.
ఆ గుహ లోపల శివలింగం ఉంటుంది. అక్కడికి వెళ్ళి అందరూ దర్శనం చేసుకుంటూ ఉన్నారు. మేము కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసి ఆ స్టెప్స్ మీద కాసేపు అలాగా కూర్చొని, ఎక్కడికైనా గుడికి వెళ్తే కొద్దిసేపు కూర్చోవాలి. అక్కడ గుడి మీద అక్కడ స్టెప్స్ మీద కొద్దిసేపు కూర్చొని ముందుకు వచ్చేస్తే నాగపడిగలు ప్రతిష్టాపన చేసున్నారు ఇక్కడ. ఇంకా ఈ రావి చెట్టు కింద ఇక్కడ 365 ఒత్తులు వెలిగించేసాము. నెయ్యితో తడిపిన దీపాలు బయట అమ్ముతూ ఉంటారు ప్రతి గుడిల్లోనూ. ఇంకా అవి కొనుక్కొని వచ్చి ప్రతి చోట కూడా వెలిగించాము.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ సిద్ధాయ బుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ గంగాధరాహర నమః శివాయ.
ఇక్కడ ఉన్న అన్ని దేవుళ్ళను దర్శనం చేసేసుకొని మళ్ళీ అక్కడి నుంచి శ్రీనివాస మంగాపురము చూడలేదు. శ్రీనివాస మంగాపురం వెళ్దాము అని అనుకున్నాము. ఎప్పుడు అలివేలు మంగాపురము వెళ్ళే వాళ్ళము. ఈసారి శ్రీనివాస మంగాపురం కూడా చూడాలి అని అనుకొని అక్కడికి బయలుదేరాము. ఆ శ్రీనివాస మంగాపురం అయితే ఇదేనండి. చాలా అంటే చాలా కళగా ఉంది. ఇక్కడ ఎప్పుడూ స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారంట. ఇక్కడ కూడా ఒక కోనేరు ఉంది. అందరూ ఈ కోనేరులో స్నానం చేసి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి. మేము కూడా అక్కడ దీపాలని వెలిగించాము. 365 ఒత్తులు ఇక్కడ కూడా వెలిగించి కొబ్బరికాయ కొట్టి కర్పూరము వెలిగించాము. లోపల స్వామి అయితే చాలా బాగున్నారు. ఇక్కడ కూడా ఒక 10 to 15 minutes time పట్టింది మాకు దర్శనానికి.
టెంపుల్ అయితే చాలా పెద్దది. చలవ పందిర్లు వేసేసి ఎక్కడ చూడు అరటి చెట్లు కట్టేసి ఉన్నారు. కళకళమంటూ ఉంది కళ్యాణ వెంకటేశ్వర స్వామి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండింది అక్కడ. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ వచ్చి కారు ఎక్కేసాము. కలియుగమెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా.
సర్వేశ్వరా.
ఇంకా అక్కడంతా చూసేసుకొని వచ్చి ట్యాక్సీ ఎక్కేసాము. మాకు రిటర్న్ ఫ్లైట్ 3:30కి ఉంది. ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. దర్శనం 2 టైమ్స్ చేసుకున్నాము. ఆ వెంకటేశ్వర స్వామి మా అందు ఉండి, మా వెనకాలే ఉండి మమ్మల్ని నడిపించి, మాకు అన్నీ ఎక్కడ కూడా మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేయకుండా మాకు చక్కగా దర్శనమిచ్చి, మాకు ఆయన సన్నిధిలో నిద్ర చేసే అవకాశాన్ని కల్పించి, 3 డేస్ తిరుమలలో ఉండేలాగా మంచిగా అవకాశం కల్పించి, దర్శనం చేపించి మమ్మల్ని క్షేమంగా ఇల్లు చేరుస్తున్న ఆ భగవంతునికి మనసులో శతకోటి వందనాలు తెలుపుకొని, ఆయన బంగారు పాదాలకు నమస్కారం చేసుకొని ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. సెక్యూరిటీ చెక్ అంతా అయిపోయి వచ్చి ఇక్కడ కూర్చున్నాము గేట్ నెంబర్ 5 దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో. ఈ తిరుపతి ఎయిర్పోర్టు చాలా పెద్దది, చాలా బాగుంది. నేను ఒకసారి మా అమ్మని తీసుకొని వచ్చాను తిరుపతి నుంచి హైదరాబాద్కి. ఎప్పుడు వచ్చినా కారులోనే వచ్చేవాళ్ళము, ఈసారి ఫ్లైట్లో వచ్చాము. తిరుపతి టు హైదరాబాదు 50 మినిట్స్. ఇంక 50 మినిట్స్లో హైదరాబాదులో ల్యాండ్ అయిపోయాము. ఇంకా మా లగేజీ అదంతా తీసేసుకొని మేము బయటకు వచ్చేసాము. బయట కార్ పార్కింగ్లో మా కార్ని పార్కింగ్ చేసి వచ్చాము కాబట్టి 4 డేస్ అక్కడే ఉన్నింది కారు. ఇంకా నువ్వు లగేజ్ చూస్తూ ఉండు, నేను కారు తీసుకొని వస్తానని చెప్పి మా వారు వెళ్ళి పార్కింగ్లో ఉన్న కారుని తీసుకొని వచ్చి లగేజ్ అంతా దానిలోకి ఎక్కించేశారు. ఇంకా మేము హ్యాపీగా మా ఇంటికి వచ్చేసాము.
తిరుమల కొండ ఎక్కి స్వామిని దర్శనం చేసుకొని అక్కడ నిద్ర చేసి వస్తే మనం జీవితంలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి పునీతమవుతారండి. మనిషి చాలా పవిత్రులుగా తిరిగి వస్తారు.
అంత పవిత్రత ఉంది తిరుమల క్షేత్రానికి. ఇంకా శనివారం కాబట్టి ఇంటికి వచ్చేసి కాఫీ అది తాగేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా స్నానం చేసి దేవునికి పొంగలి పొంగించి ఆవు పాలతో ఆవు నెయ్యితో పొంగలి పొంగించి
బియ్యం పిండితో పిండి దీపారాధన చేసి ఆవు నెయ్యి వేసి పిండి దీపారాధన చేశాము. ఇలాగ వడపప్పు పిండి దీపారాధన పొంగలి నైవేద్యంగా పెట్టి తెచ్చిన లడ్లని భగవంతుని సన్నిధిలో పెట్టి ఆయనకి నైవేద్యం చూపించి కొబ్బరికాయ కొట్టి అష్టోత్తరం అది చదువుకొని పూజ చేసుకున్నాము. ఎప్పుడైనా ఎవరైనా తిరుపతికి వెళ్ళొస్తే మాత్రం కంపల్సరీ ఇలాగా పూజ చేసుకొని ఈ ప్రసాదాన్ని ఒక 5 మందికి పంచాలండి. పిండి దీపారాధన చేసిన పిండి, పొంగలి, వడపప్పు, కొబ్బరి,
ఈ లడ్డు ఇలాగా ఒక 5 మందికి ఆ నైటే ఇచ్చేసాను. ఇంకా మిగతా లడ్డు ప్రసాదము అందరికీ పంచాలని నెక్స్ట్ డే ఒక 50 మెంబర్స్కి చిన్న చిన్న ప్యాకెట్స్ కట్టి పంచేసాము. నేను ఈ ఫోటోని తిరుమల నుంచి కొని తెచ్చుకున్నాము. మా మెయిన్ డోర్ ఎంట్రన్స్లో పెట్టుకుందాము లోపల వైపుకి అని చెప్పి. అష్టలక్ష్ములు ఉన్న స్వామి చాలా కళకళగా ఉన్నారు. ఇందులో అన్ని పాటలు కూడా వస్తాయి. ఓకే అండి, మా తిరుపతి ప్రయాణం వీడియో చూశారు కదా. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.